నమస్తే. UP CM Yogi Adityanath Adityanath ఉన్నారు కదా, ఆయన కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా ఇప్పుడు నవేడేస్ ఉంది social media, Facebook, Insta, Twitter, WhatsApp, ఇంకా ఇతర ఇతర చాలా మాధ్యమాలు, యూట్యూబ్, ఎవరైనా దేశం పరంగా, రాష్ట్ర పరంగా, దేశపరంగా ఎవరైనా తప్పుడు ప్రచారాన్ని షేర్ చేసినా, ప్రమోట్ చేసినా, నెక్స్ట్ అవహేళన దిశగా ఎవరైనా తప్పుడుగా ప్రచారం చేసినా కఠినంగా అంటే కఠినంగా శిక్షలు ఉంటాయని రూల్ పాస్ చేసింది ఉత్తరప్రదేశ్ సర్కార్. మనందరూ అనుకోవచ్చు అదేంటా అని. దేశంలో మిగతా రాష్ట్రాలన్నీ ఒకటి, ఉత్తరప్రదేశ్ ఒకటి. ఉత్తరప్రదేశ్ ద్వారా అంటే ఢిల్లీ కేంద్రం, మనకి రాజధాని ఢిల్లీ, కానీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంకి ఎక్కువ కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నాయి, కొత్తగా చేస్తున్నాడు yogi adityanath. ఎందుకని? కనీసం మార్పు ఎక్కడైనా జరగాలి, మార్పు ద్వారానే ఏదైనా సాధ్యం తథ్యమని yogi adityanath ప్రతిసారి ప్రూవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక అంశం మీద వచ్చారు, ఎవరైనా ఇష్టాన్ రీతిలో దేశం మీద ఎక్కడెక్కడ వంకరగా లేకపోతే పిచ్చి పరంగా నెక్స్ట్ తప్పుడుగా ప్రచారం చేసినా కఠినంగా శిక్షలు ఉంటాయని జీవో పాస్ చేశారు. సో తస్మాత్ జాగ్రత్త ఎవరైతే ప్రచారం చేస్తున్నారు. కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు, అంటే ప్రభుత్వ పథకాలు కానీ వాటికి సంబంధించిన షేర్ చేయడం కానీ, నెక్స్ట్ జనాల్లోకి తీసుకెళ్ళడం కానీ, అలాంటి వాళ్ళందరికీ యువతకి ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళందరికీ ఒక కంపోజిషన్ కింద మనీ ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల వరకు సంపాదించుకోవచ్చు అని తెలిపారు. ఈ పని చేయండి అని వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తుంది యూపీ సర్కార్. ఇది యావత్ దేశం మొత్తం ఎందుకు జరగట్లేదు, కేవలం ఉత్తరప్రదేశ్లోనే ఎందుకు జరుగుతుంది? ఒకటి రాజు కరెక్ట్ అయినాడు అయితే మొత్తం వ్యవస్థ బాగుంటుంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో రాజు కరెక్ట్గా ఉండట్లేదు, కొన్ని కొన్ని చోట్ల రాజు కరెక్ట్గా ఉంటున్నాడు, కానీ ఎందుకు చేయలేకపోతున్నారు అర్థం కాదు. యువత ఉద్యోగాలు లేవని చాలా ఇబ్బందులు పడుతున్నారు. సోషల్ మీడియా వచ్చేసింది, దీని ద్వారా బోల్డ్ మార్గాలు ఉన్నాయి, ఆదాయాన్ని బోల్డ్ ఏదో రకంగా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు yogi adityanath చేసి చూపిస్తున్నారు. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రమోట్ చేసుకోండి, దీని ద్వారా లక్షలు సంపాది సంపాదించండి యో U P C M Yogi Adityanath clear గా చెప్పకుండానే చెప్పారు. సో యువత ఎవరైనా ఉన్నారో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నెక్స్ట్ అశ్లీల వెబ్సైట్లు కానీ, ఫొటోస్ కానీ, ఫోన్ కానీ ఎవరైనా ఎంకరేజ్ చేసినా, చూసినా, షేరింగ్ చేసినా కఠినంగా ఇది కూడా ఉంటాయని ఒక ఆర్డర్ పాస్ చేసింది యూపీ సర్కార్. సో మొత్తానికి యూపీ సర్కార్ పనులు ఎలా చేస్తున్నాయి, విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఏమనిపిస్తున్నా మీకు కామెంట్స్ రూపంలో మీరు తెలపండి. కానీ UP UP CM yoga yogi Adityanath చాలా అంటే చాలా చక్కగా చేస్తున్నారు. సో మిగతా రాష్ట్రాల సీఎం కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోండి.